ఒక చిన్న పట్టణంలో సుజాత అనే యువతి ఉండేది. సాధారణ కుటుంబం, చిన్న జీతం, పెద్ద కలలు. తల్లి అనారోగ్యంతో ఉండేది. సుజాత ఎంత ప్రయత్నించినా డబ్బు సరిపోడు. ఆమె మనసులో ఎప్పుడూ ఆందోళన, ఎలా బతుకుతాం, ఎలా తల్లిని కాపాడాలి అని. ఒక ఆదివారం చర్చ్కి వెళ్ళినప్పుడు పాస్టర్ మత్తయి ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము చెప్పారు. ముందుగా దేవుని రాజ్యమును, ఆయన నీతిని వెదకుము, అప్పుడు ఈ సమస్తమును నీకు కలుగును. ఆ మాట సుజాత హృదయాన్ని తాకింది. ఆ రోజు నుంచి ఆమె నిర్ణయించింది, డబ్బు గురించే ఆలోచించటం మానేస్తా, ముందుగా దేవుని విశ్వాసంలో బలపడాలి. ఆమె ప్రతిరోజూ ఉదయం చిన్న ప్రార్థన చేస్తూ సమీప అనాథాశ్రమానికి వెళ్లి పిల్లలకు బైబిల్ కథలు చెబుతుండేది. రోజులు గడిచాయి. ఒకరోజు ఆ అనాథాశ్రమం దగ్గరగా వచ్చిన ఓ కంపెనీ డైరెక్టర్ ఆమె సేవను గమనించాడు. ఆ వ్యక్తి ఆమెలో ఉన్న నిజమైన దయ, విశ్వాసం చూసి ఆశ్చర్యపోయాడు. కొద్ది రోజుల తర్వాత అతనే ఆమెకు ఒక ఉద్యోగ అవకాశం ఇచ్చాడు. మంచి జీతం, శాంతియుత జీవితం. ఆ రోజు ఆమె తెలుసుకుంది, దేవునికి మొదటి స్థానం ఇచ్చినప్పుడు మిగతా అన్నీ ఆయన తానే జోడిస్తాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి, మీరు మొదట దేవుని రాజ్యమును, ఆయన నీతిని వెదకుడి, అప్పుడు ఈ సమస్తమును మీకు కలుగును. ఈ వచన సారాంశం: ప్రాధాన్యతలో దేవుడు ముందుగా అంటే జీవితంలో మొదట డబ్బు, ఆహారం, వస్త్రం కాకుండా దేవుడు, ఆయన రాజ్యం, ఆయన నీతి ఉండాలి. దేవుడు అవసరాలను తీర్చుతాడు అంటే మనం దేవునిపై విశ్వాసం ఉంచితే ఆయన మన శారీరక, ఆధ్యాత్మిక అవసరాలన్నిటినీ తీర్చుతాడు. ఆందోళనకు బదులుగా విశ్వాసం అంటే యేసు ఇక్కడ చెబుతున్నది, ఆందోళన కంటే విశ్వాసం గొప్పది. మనం ఆయన రాజ్యాన్ని వెదుకుతుంటే ఆయన మన అవసరాలన్నిటినీ చూస్తాడు. జీవితం యొక్క సమతౌల్యం అంటే ఈ వాక్యం మనకు దేవుని రాజ్యం ముందుగా, మిగతావన్నీ తరువాత అనే జీవన విధానం నేర్పుతుంది. సంక్షిప్తంగా ఒక మాటలో చెప్పాలి అంటే, దేవుని రాజ్యాన్ని ముందుగా వెదికే వారికి దేవుడు మిగతావన్నీ జోడిస్తాడు. ఇది విశ్వాసం, సమర్పణ మరియు దేవునిపై ఆధారపడే జీవితం యొక్క చిహ్నం.